జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ దశరథాత్మజ, ఈ మాత్రము రాక్షసులను చంపగానే పెద్ద గొప్పవాడిని అని అనుకుంటున్నావేమో. బలపరాక్రమాలు ఉన్నటువంటి ఏ వీరుడు కూడా తమ పరాక్రమాన్ని చూసుకొని ఇట్లా గర్వించరు నీలాగా. తమని తాము ఈ రకంగా పొగుడుకోరు. రామా, ఎవరైనా చావు దగ్గరికి వస్తూ ఉంటే తమని తాము పొగుడుకునేటటువంటి వీరుడుంటాడా ఈ భూమి మీద? ఎందుకట్లా ఆత్మస్థుతి చేసుకుంటున్నావు రామా? ఆత్మస్థుతి చేసుకునేటటువంటి వాడు తర్వాతి కాలములో ఎందుకు పనికిరాడు. ఎట్లా తెలుసునా? తప్తేనేవ కుశాగ్నినా, దర్భకు నిప్పంటిస్తే ఒక్కసారిగా బంగారంలాగా ప్రకాశిస్తూ మండినా వెంటనే చల్లారిపోతుంది. ఆ మంటతోని ఇంకా కొన్ని వస్తువులను మండించడానికి, దహించడానికి ఉపయోగించుకుందామంటే ఆ మంట పనికే రాదు. ఆ రకంగా ఆత్మస్థుతి చేసుకునేటటువంటి వాడు కూడా, తమని తాము పొగుడుకునేటటువంటి వాడు కూడా ఎందుకు పనికిరాడు. రామా, నువ్వు నన్ను సరిగ్గా చూడటం లేదు, నీ ఎదురుగానే నిలబడి ఉన్నాను. జంకకుండా పశ్యసి త్వం గదాధరం, చూడు నన్ను, గదాధరుడనై నీ ఎదురుగానే నిలబడి ఉన్నాను, ఏమాత్రము చలించకుండా. నువ్వు నన్ను సరిగ్గా చూడటం లేదు, చూడు రామా అంటూ ఖరుడు తన ధైర్యాన్ని చూపిస్తూ ఉన్నాడు రామచంద్రుడికి. రామచంద్రుడితోని ఖరుడు అంటూ ఉన్నాడు, రామా, ఆత్మశ్లాఘ చేసుకునేటటువంటి వారి అల్పత్వాన్ని గురించి, తమని తాము పొగుడుకునేటటువంటి వారి మూర్ఖత్వాన్ని గురించి నేను ఎంతసేపైనా చెప్పగలను. కానీ మరి యుద్ధరంగంలో ఉన్నాం కదా మనం. సాయంకాలం అయిపోతే, సూర్యుడు అస్తమిస్తే యుద్ధ విఘ్న తతో భవేత్, మనం యుద్ధాన్ని ఆపాల్సి ఉంటుంది. అందుకని ఇంకా నేను ఈ ఆత్మశ్లాఘ, నీలాగా నిన్ను నువ్వు పొగుడుకునేటటువంటి అల్పత్వాన్ని గురించి ఇక నేను ఎక్కువగా మాట్లాడలేను. నువ్వేమో పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపావు రామా, ఇప్పుడు నేను నిన్ను చంపి తేషాం అశ్రు ప్రమార్జనం, వారి కన్నీరు తుడుస్తా నేను. ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఖరుడు చిక్షేపరామాయ, రాముడి మీదకు గదను విసిరేశాడు.
అట్లా ఆ రకంగా ఖరుడు వేసినటువంటి గద తన దగ్గరికి వస్తూ ఉంటే గద ఆకాశములో ఉండగానే రామచంద్రుడు తన బాణములతోని చిచ్ఛేద ఆ గదను ముక్కలు ముక్కలుగా చేసేశాడు శ్రీరామచంద్రుడు. ఇక ఇప్పుడు ఖరుడు నిరాయుధుడిగా ఉన్నాడు. అందుకని రాఘవో ధర్మవత్సలః, ధర్మవత్సలుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఖరుడిని చూసి ఇలా అంటూ ఉన్నాడు, పరిహాసముగా అంటూ ఉన్నాడు, ఓ రాక్షసాధమా, నీ బలమంతా చూపించావు నా మీద, కానీ నన్నేమీ చేయలేకపోయావు. నువ్వేమో చాలా గర్వంగా కూడా పెద్ద బలవంతుడిని అని చెప్పుకుంటూ ఉన్నావు. అభిధాన ప్రగల్భస్య, అన్ని ప్రగల్భాలే చెప్పావు. కానీ ఇప్పుడు ఏమైందో చూడు, నీ గద ముక్కలు ముక్కలైపోయి క్రింద పడిపోయింది. నీ వాళ్ళందరి కన్నీరు కూడా తుడుస్తానన్నావు నన్ను చంపేసి, ఇప్పుడు ఏమైంది ఖరా, ఇప్పుడు నేను వేసే బాణము నీ కంఠాన్ని నరికి పడేస్తుంది, శరీరాన్నంతటిని కూడా చీల్చి పడేస్తుంది. మహీపాస్యతి శోణితం, నీ రక్తముతో భూమి దాహాన్ని తీరుస్తా నేను, భూమి నీ రక్తాన్ని త్రాగబోతుంది ఇప్పుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.